2023 వన్డే క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్మెన్లు టాప్ 3 జాబితాల్లో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు చోటు దక్కించుకున్నారు. ఇటీవల ముగిసిన వన్డే ప్రపంచ కప్లో వీరిద్దరూ చాలా పరుగులు చేశారు. ఇక విషయం ఏంటంటే ఈ ఫార్మేట్లో ఈ ఇద్దరు బ్యాట్స్మెన్లు చాలా కాలం తర్వాత ఇంత అద్భుతమైన ఆటను ప్రదర్శించారు. అయితే ఇంత పటిష్టమైన ప్రదర్శన చేసినా కూడా భవిష్యత్తులో ఈ ఇద్దరు దిగ్గజాలు వన్డే క్రికెట్లో కనిపించడం కాస్త కష్టంగానే కనిపిస్తుంది. నిజానికి టీమిండియా ఈ ఏడాది మొత్తం ఒకే ఒక వన్డే సిరీస్ ఆడనుంది. ఆ వన్డే సిరీస్ లో కేవలం 3 మ్యాచ్లు మాత్రమే ఆడాల్సి ఉంది. ఎక్కువ సమయం టీమిండియా కేవలం టెస్టు T20 format లోనే బిజీగా ఉండనుంది. ఈ ఏడాది మొత్తం 15 టెస్టు మ్యాచ్లు ఆడనున్న భారత జట్టు 9 T20 మ్యాచ్లతో పాటు ఒక T20 world cup లో కూడా పాల్గొననుంది. షెడ్యూల్ ప్రకారం చూస్తే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ టెస్టు మ్యాచ్ల్లో ఆడడం ఖాయం. వీరిద్దరిని T20 ప్రపంచ కప్ లో కూడా చూడవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఏడాది జరగనున్న 3 వన్డేల్లో వారు పాల్గొనే అవకాశాలు చాలా తక్కువ. దీంతో ఈ ఏడాది 2024 సంవత్సరంలో ఈ ఇద్దరు దిగ్గజాలు వన్డే క్రికెట్ కు దూరంగా ఉండే అవకాశం ఉంది. ఇక ఆ తర్వాత ఏడాది వీరిద్దరి ఫామ్ పైనే వారి వన్డే పునరాగమనం ఆధారపడి ఉంటుంది. అలాగే పెరుగుతున్న వయసు, టీమిండియాలో యువ క్రికెటర్ల సమవృద్ధిని పరిగణలోకి తీసుకుంటే వీరిద్దరూ 2025 సంవత్సరంలో వన్డే జట్టులో తమ స్థానాన్ని సాధించడం కష్టంగా కనిపిస్తుంది. మొత్తానికి 2024లో ఓ పక్క ఆడడం కష్టంగా మారుతుంటే 2025లో కూడా వీరిద్దరిని ఆడించడం బీసీసీఐ సాహసం చేస్తుందని అనుకోవటం లేదని విశ్లేషకులు సైతం అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.